నెల్లూరు నగరంలోని జిల్లా కోర్టు మెయిన్ రోడ్ దగ్గర నూతన పిఎస్ఆర్ కేఫ్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాహనాల డ్రైవర్ల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు కొప్పుల చిరంజీవి, ప్రధాన కార్యదర్శి పొదిలి చిన్నయ్య పాల్గొని పిఎస్ఆర్ కేఫ్ అధినేత శ్రీనివాసులు, బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా కేఫ్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాహనముల డ్రైవర్ల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు కొప్పుల చిరంజీవి మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని జిల్లా కోర్ట్ మెయిన్ రోడ్డులో నూతనంగా ప్రారంభించబడిన కేఫ్లో టీ, కాఫీ, పాలు అందుబాటులో ఉంటాయని, అలాగే టీ ప్రియులు రుచులు నచ్చే విధంగా పలు రకాల టీలు కూడా అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రజలందరూ పిఎస్ఆర్ కేఫ్ ని ఆదరించాలని కోరారు. దినదినం అభివృద్ధి చెంది రాబోయే రోజుల్లో ఇలాంటి కేఫ్లు మరెన్నో ప్రారంభించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ కేఫ్ బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మొదటగా పత్రికా సోదరులకి నా నమస్కారాలు. ఈరోజు కోర్టు ప్రెమిసెస్లో ఉన్నటువంటి ప్రభుత్వ డ్రైవర్ల సంఘ రాజు బిల్డింగ్లో ఈరోజు ఈ కేఫ్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇలాంటివి ఇంకా అక్కడక్కడ బ్రాంచీలుగా పెట్టాలని ఉద్దేశిస్తున్నాము. ఈ యొక్క బ్రాంచీలు మరి మంచి క్వాలిటీగా టీ ఇచ్చి డెవలప్ చేయడానికి ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాం. చిరంజీవి, ప్రభుత్వ డ్రైవర్ల సంఘ అధ్యక్షుని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏపీజేఏసీ కో చైర్మన్, నెల్లూరు జిల్లా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ టీ అంగడి ఓపెనింగ్ సందర్భంగా డ్రైవర్ అసోసియేషన్ మా బిల్డింగ్లో ఈరోజు నూతనంగా ఓపెన్ చేసిన దానికి ఇక్కడ మన కోర్టులో లాయర్ గారులకైతేమి, బయట స్నేహితులకైతేమి, మా బంధుమిత్రులకైతేమి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇట్లాగే ఇంకా కొన్ని కొన్ని ఏమైనా కూడా ఈ అంగడే కాదు, టీ అంగడే కాదు, ఇంకా ఓపెన్ చేస్తాం. ఫ్యూచర్లో ఇది బాగా జరగాలని మీడియా మిత్రులు పరంగా అందరికీ, మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇట్లాగే మా స్టేటు నాయకుడు, జిల్లా ప్రెసిడెంట్ చిరంజీవి గారు, ఆయన, నేను సెక్రటరీ ఇక్కడ. ఈరోజు మేము తీసుకొని దీన్ని మేము సొంతంగా మా తరఫున చేసిన దానికి, మీరందరూ వచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అభివృద్ధి బాగా జరగాలని, అందరు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.